ఇప్పుడు హెడ్లైన్ చూద్దాం. గుజరాత్ ATS బయటపెట్టిన రైజిన్ విష పదార్థం ఉగ్రకుట్ర కేసులో హైదరాబాద్కు చెందిన వైద్యుడి ప్రమేయం సంచలనంగా మారింది. దాడి సమయంలో అధికారులు ప్రమాదకర రసాయనాలు, తుపాకులు, అలాగే అనుమానాస్పద పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. నమస్కారం అందరికీ. దేశంలోని భద్రతా సంస్థలను అప్రమత్తం చేసిన ముఖ్యమైన ఆపరేషన్ ఇది. నవంబర్ పన్నెండు రోజున గుజరాత్ ATS హైదరాబాద్లో ఒక వైద్యుడి నివాసంపై దాడి నిర్వహించి రైజిన్ ఆధారిత టెర్రర్ కుట్రను బయటపెట్టిందని అఫీషియల్స్ చెప్పారు. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఈ కేసుకు I S K P Islamic State Khorasan Province సంబంధం ఉన్నట్టుగా అధికారులు వివరించారు. సోదా సమయంలో అధికారులు ప్రయోగశాలలా కనిపించే ప్రమాదకర రసాయనాలు, తుపాకులు మరియు అనుమానాస్పద పదార్థాలను స్వాధీనం చేశారు. ఇన్వెస్టిగేషన్ ప్రకారం హైదరాబాద్ వైద్యుడి పేరు ఇంకా అధికారికంగా రివీల్ చేయలేదు. కానీ ఆయన చైనా నుండి మెడికల్ డిగ్రీ కంప్లీట్ చేసి ఎఫ్ఎంజేఈ పరీక్షలో పాస్ కాకపోయాక షవర్మా స్టాల్ నడిపినట్టు తెలుస్తుంది. ఈ ఆపరేషన్ ఇప్పుడు దేశ భద్రత వ్యవస్థల్లో పెద్ద చర్చకు కారణమవుతుందని సోర్సెస్ చెప్పారు. సోదా సమయంలో అధికారులు కాస్టర్ ఆయిల్ గింజలు, ప్రయోగ పరికరాలు, రసాయన అవశేషాలు మరియు దిగుమతి చేసిన తుపాకీ క్యాట్రిజెస్ని స్వాధీనం చేసుకున్నారు అని పోలీస్ నివేదికల్లో పేర్కొన్నారు. ఈ పదార్థాలు రైజిన్ తయారీకి ఉపయోగపడే అవకాశం ఉందని ATS అనుమానం వ్యక్తం చేసిందని వర్గాలు వివరించారు. ఇప్పటికే గుజరాత్ ATS ముగ్గురు అనుమానితులను అరెస్ట్ చేసింది. వారు హైదరాబాద్ వైద్యుడితో సంబంధాలు కలిగి ఉన్నారని అధికారులు చెప్పారు. మీడియా నివేదికల ప్రకారం ఈ పథకం తక్కువ వ్యయం, అధిక ప్రభావం అనే దాడి విధానంపై ఆధారపడి ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపారు. రైజిన్ అనే పదార్థం అత్యంత ప్రమాదకరమైన జీవరసాయనం. చిన్న పరిమాణంలోనూ ఇది మానవ శరీరంపై ప్రాణాంతక ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేసు భారత భద్రతా సంస్థలకు ఒక పరిస్థితిలా అనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో ఇలాంటి కుట్రను అధికారులు అడ్డుకున్నారు. ఐఎస్కేపీ సంబంధం ఉన్నట్టుగా అనుమానం వ్యక్తమవుతున్న పరిస్థితిలో గుజరాత్ ATS కేంద్రీయ గూఢచార సంస్థలతో సన్నిహిత సమన్వయంతో దర్యాప్తు కొనసాగిస్తుంది. రైజిన్ను ఆయుధ రూపంలో ఉపయోగించడం అంతర్జాతీయ వ్యతిరేక ఉగ్రవాద చట్టాల ప్రకారం అత్యంత గంభీరమైన నేరమని నిపుణులు స్పష్టం చేశారు. ఈ ఆపరేషన్ రాష్ట్రీయ స్థాయిలో సమన్వయంతో నిర్వహించిన సాఫల్యత అని మేము భావిస్తున్నాము అని కేంద్ర గృహ మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. గుజరాత్ ATS సోర్సెస్ ప్రకారం తెలంగాణ పోలీస్ పూర్తి సహకారం అందించింది అని వివరించారు. హైదరాబాద్లో సీజ్ చేసిన నమూనాలు ఫారెన్సిక్ ల్యాబ్స్కు పంపబడ్డాయి అని అధికారులు చెప్పారు.
ఎవరైనా ఆటంకవాద ఎలిమెంట్ హైదరాబాద్లో స్థిరమైన ఆధారం ఏర్పరచడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అని తెలంగాణ డీజీపీ చెప్పారు. ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం కేంద్ర సంస్థలు ఐఎస్కేపీ డిజిటల్ ఫుట్ ప్రింట్ సక్రియంగా గుర్తిస్తున్నాయని తెలుస్తుంది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఈ కేసును స్వీకరించడం గురించి పరిశీలన చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో హైదరాబాద్ని సురక్షిత నగరంగా నిర్వహించడానికి కఠిన పర్యవేక్షణ చర్యలు తీసుకుంటున్నాము అని వివరించారు. ఓవరాల్గా చూస్తే గుజరాత్ ATS హైదరాబాద్లోని వైద్యుడి నివాసంపై నిర్వహించిన రైడ్ భారత అంతర్గత భద్రత వ్యవస్థకు ముఖ్యమైన అలర్ట్ లాగా నిలిచింది. దర్యాప్తు ఇప్పటికీ నిరంతరంగా జరుగుతుంది మరియు మరిన్ని అరెస్ట్ జరగడానికి అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఈ ఆపరేషన్ ఇంటెలిజెన్స్ కోఆర్డినేషన్ ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుందో స్పష్టంగా చూపిస్తుంది. డిజిటల్ యుగంలో ఉగ్రవాద బెదిరింపులు ఎలా మారుతున్నాయో మనకి అర్థమవుతుంది. ఈ ఇంట్రెస్టింగ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.